ఆత్మా చ పరమాత్మా చ త్వమేకః పంచధా స్థితః. ఆత్మ పరమాత్మ త్వం ఇదంతా కూడా త్వం ఏకః నువ్వు ఒక్కడే, పంచధా స్థితః ఐదు రకాలుగా ఉన్నావయ్యా. అథవా ఇంకో చోట అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగతు. ఎందుకయ్యా ఇన్ని మాటలు? అథవా బహునైతేనా, ఎందుకయ్యా ఇంకే ఇంకేం చెప్పనయ్యా అంటే ఇది మనకి ఆఖరణ వస్తుంది పదో అధ్యాయంలో విభూతి యోగంలో ఆఖరి శ్లోకాలు ఇది. బహునా ఏతేన అసఖ్యం, ఇంకెందుకు చాలా మాట చాలా చెప్పాను, అందులో అక్కడ ఉన్నాను నాన్న, ఇక్కడ ఉన్నాను నాన్న, ఇంకో చోట ఇంక ఇలా ఎన్ని చెప్పుకుంటూ వెళ్ళాలి. ఇంక చివరికి ఏంటంటే విష్టభ్య అహం ఇదం కృత్స్నం కృత్స్నం జగత్, ఈ సమస్తమైనటువంటి జగ జగత్తుని కూడా ఏకాంశేన స్థిత, ఒకే ఒక్క కిరణంతోటి మొత్తం నిలబెట్టబడి ఈ మొత్తం జగత్తంతా కూడా నిలబెట్టబడి ఉంటుందయ్యా నా వల్ల. అంటే ఆయనలో ఉండే ఒకే ఒక్క కిరణంతో ఈ జగత్తు పద్నాలుగు భువనాలు, తర్వాత అనంతమైనటువంటి ఇలాంటి అనంతకోటి బ్రహ్మాండాలు అన్నీ కలిసినటువంటి అన్నీ కూడా ఒక్క కిరణంతో అయితే ఇంకా మిగతా ఆయన శక్తిని ఎవరు కొలవగలరు, ఎవరు ఊహించగలరు అసలు? అయితే అవిద్యోపాధి పక్షేపి ప్రమాణవాద సమస్తి ఏక ఏవ మహానాత్మ సోహంకారోభిధీయతే సజీవ స్వాంతరాత్మేతి గీయతే తత్వచింతకైః. ఏక ఏవ మహాన్ ఆత్మ, ఒకే ఒక్క మహాన్ ఆత్మ అంటే గొప్పదైనటువంటి ఆ ఆత్మ, సహా అహంకార అభిధీయతే, అది నేను, అది అహంకారము, అహం అని అనుకున్నటువంటి అహంకారము. అహంకారం చూడండి, మనం యారోగెన్స్ అని వాడు చెప్పుకుంటాం, అది కాదండి ఇక్కడ నేను అనేటటువంటి. ఇంగ్లీష్ ఇంకొక చెప్పాలంటే ఐనెస్ అంటారు కొంతమంది. ఐనెస్ అంటే నేను అనే భావన. అహంకార అభిధీయతే స జీవ, అది అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. జీవుడు అనేవాడు ఎప్పుడైతే నేను అని తనకు ఒక ఎంటిటీని తాను భావించుకున్నాడో స జీవ, అతను జీవుడు. సహా అంతరాత్మ అంటే జీవుడు అంటే అక్కడ లోపల ఇంకా తాను ఒక ఎంటిటీగా మొత్తం సమస్తమైనటువంటి అనంతమైనటువంటి ఆత్మ వ్యాప్తిలో తాను విడిగా ఉన్నాననే భావన ఎప్పుడైతే వచ్చిందో ఆ భావన అప్పటి నుంచి కూడా జీవుడు. సహా అతనే అంతరాత్మ ఇది గీయతే తత్వచింతకై, తత్వవేత్తల చేత అతన్ని ఏమంటారంటే అతనే అంతరాత్మ అని కూడా అంటుంటారయ్యా అని చెప్పి వచ్చి తథా శ్రీ విష్ణు పురాణంలో ఏమంటున్నారు దీన్ని, విభేద జనకే జ్ఞానే నాశమాత్యంతికం గతే ఆత్మనో బ్రహ్మణో భేదం అనంతః కం కః కరిష్యతి. విభేద జనకే అజ్ఞాని అంటే ఇది భేదమును కలిగించేటటువంటి ఈ అజ్ఞానము నాశం ఆత్యంతికం గతే అంటే సంపూర్ణమైనటువంటి వినాశమును పొందినప్పుడు, అంటే ఏది వినాశము? అజ్ఞానము పూర్తిగా తొలగినప్పుడు. ఆ అజ్ఞానం ఎటువంటిది? అది భేదభావం. ఈ జీవుడు వేరు, ఈ జీవుడు ఆ జీవుడు వేరు అనేటటువంటి, ఆ వస్తువు వేరు ఈ వస్తువు వేరు అనేటటువంటి భావనని పట్టుకొని ఏమిటంటే అజ్ఞానం.
అది ఉన్నంత సేపు ఈ భేదభావం ఉంటూనే ఉంటుంది. దానిని పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి యోగీశ్వరులు అందచేత కూడా చివరికి నాశం ఆత్యంతికం, నాశం పొందలే కాదు ఆత్యంతికం, అత్యంతము నాశమును పొందగా అంటే సంపూర్ణముగా వినశ వినాశం పొందగా. ఏమిటి అజ్ఞానం అంటే పూర్తిగా అజ్ఞానము తొలగా ఆత్మన బ్రహ్మణ భేదం ఆ అనంత అనంతం కః కరిష్యతి. అతనికి అనంతమైన అక్కడ బ్రహ్మభావం ఏమి ఉండదు. అతనికి ఏం చేయగలడు, అతను ఎవరినైనా ఏం చేయగలరు అతన్ని. సంపూర్ణమైనటువంటి భేదభావం లేనటువంటి వాడు అయ్యాడు. పరాత్మనో మనుష్యేంద్ర విభాగో జ్ఞాన కల్పిత క్షయే తస్మాత్ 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 తస్యాత్మ పరయో విభాగో భాగ ఏవ హి. పరాత్మన పదహైదు పరాత్మన మనుష్యేంద్ర విభాగ అజ్ఞానకల్పిత క్షయే తస్ తస్య ఆత్మపరయో విభాగ అభాగ ఏవ హి. అంటే ఎవరికైతే ఈ అజ్ఞాన కల్పిత విభాగ అంటే అజ్ఞానము చేత కల్పించబడినటువంటి విభాగం అంతా కూడా క్షయే, అది క్షీణించినప్పుడు, అంటే ఈ అజ్ఞానం వలన భేదభావము పోయినప్పుడు, అది ఎప్పుడు పోతుందంటే అజ్ఞానం పోయినప్పుడే. అప్పుడు తస్య ఆత్మపరయో, తను పరుడు బయటవాడు, తాను వేరు బయటవాడు వేరు అనేటటువంటి విభాగ అభాగేవహి, అతనికి ఆ భాగమే లేదు, విభజనయే లేదు. అంటే తాను బయటవాడు అనేటటువంటి ఈ స్వపరభేదము ఉండదు. అది యాక్చువల్లీ స్వపరభేదం అనేది మామూలుగా మనం భౌతికంగా అనేస్తుంటాం, కానీ అక్కడ ఆత్మపరంగా చెప్తున్నాడండి. ఆత్మ ఆత్మ పరయో విభాగ తేడాగా కనిపిస్తున్నటువంటిది అభాగ ఏవహి, భాగము లేనట్టే, విభజన లేనట్టే.